హాయ్ అండి, Dragon చూసారా ఎంత బాగుందో. పైన అయితే మేము 8 months back అయితే ఇది పెట్టుకున్నామండి Dragon. చూడండి, చిన్న చిన్న రొమ్మలు అయితే మేము ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించుకున్నాము. 3 years above ఉన్న మేము రొమ్మలు అయితే మేము తీసుకున్నాము. అవి అయితే ఇప్పుడు 8 monthsకే ఇలా కాపు అయితే వేసిందండి. ఫ్లవర్ కూడా స్టార్ట్ అయిపోయింది. చాలా బాగున్నాయి చూడండి. చూడండి, ఫ్రూట్స్ కూడా అయిపోయాయండి. చాలా చాలా అద్భుతంగా ఉంది. చాలా ఎక్కువ అయితే రమ్ములు అయితే వస్తున్నాయండి. చూసారా ఎంత బాగుందో, చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. చాలా మంచిగా ఉందని చెప్పవచ్చు. చూడండి ఎంత నిండా దానికి వీల్స్ అయితే వచ్చాయో చూడండి. మేమైతే ఇలా అన్ని రకాల ఎరువులు అయితే వేస్తున్నామండి. ఆవి పంచామృతము, తర్వాత ఆవు పేడ, తర్వాత బర్రెల పేడ, ఇవన్నీ ఎరువులుగా మేము వేస్తున్నాము. వేయడం వల్ల ఎంత బాగా గ్రోత్ అయితే అయిందండి 8 monthsకి. చాలా బాగుందని చెప్పొచ్చు కదా. ఇది కూడా 1.5 year అయితే అవుతుందండి. చూడండి ఎంత బాగుందో. 2024 జనవరిలో ఇవైతే నాటామండి. ఇది చిన్న సిమెంట్ సంచిలో ఉండేది. ఇప్పుడు 8 months back అయితే మేము ఇది కూడా డ్రమ్ములో పెట్టడం జరిగింది. చిన్న డ్రమ్ ఇది 300 రూపీస్ డ్రమ్ములు అండి ఇవి. చూడండి ఎంత బాగా గ్రోత్ అయిందో చూడొచ్చు మీరు. సూపర్ అంటే సూపరు. ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. చాలా ఎక్కువ ఫ్రూట్స్ కూడా వస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో చూడండి. మీకు ఫ్రూట్ కూడా చూపిస్తాను, ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో చూడండి. ఫ్రూట్ అయితే ఇదో ఫ్రూట్ కనిపిస్తుంది కదా, చాలా చాలా బాగున్నాయి చూడండి. ఎంత బాగున్నాయో కదా. చాలా చాలా అద్భుతమైన ఫ్రూట్ అని చెప్పొచ్చు. చాలా మంచిగా ఇచ్చాడు అనమాట. చాలా బాగున్నాయి అనమాట. చాలా అద్భుతంగా ఇచ్చాడండి. చాలా చాలా బాగున్నాయి. ఇంకా మంచి మంచి ఫ్రూట్స్ మంచి మంచి వస్తూనే ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాడు. మీరు మొత్తం చూడొచ్చు ఎంత బాగున్నాయో. ఫ్లవర్ కూడా చాలా ఎక్కువ అయితే నిన్న అయ్యాయండి. చూడండి ఎంత బాగుందో. దాని పక్కనే గ్రేప్స్ కూడా చిన్న మొక్క అయితే నాటడం జరిగింది. అది ఇలా చాలా ఎక్కువ అయితే ఉందండి. చాలా బాగుందన్నమాట. సూపర్ కదా. మేమైతే దీనికి ఎరువులు అయితే చాలా చాలా మంచి ఎరువులు అయితే మేము వేస్తున్నామండి. ఆ ఎరువులు అనేవి మీకు ఎటువంటి మందులు అయితే మీరు వేయకూడదు, ఎరువులే వేయాలి. చూసారా ఎంత బాగా అయిందో చూడండి, సూపర్ కదా. వెరీ వెరీ బ్యూటిఫుల్ అని చెప్పచ్చు. చాలా బాగా అయితే అయిందండి. చూడండి ఎంత పోషకంగా ఉన్నాయో. ఈ ఫ్లవర్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో.
ఇంకా చాలా అంటే చాలా ఎక్కువ ఒకే రమ్మకి మీరు చూసారా, ఒకే రమ్మకి 1 2 3 4 5 6 చాలా అంటే చాలా ఎక్కువ గ్రోత్ అయితే అవుతుందండి. బాగా డెవలప్మెంట్ అవుతున్నాయి. మీకు కూడా కావాలి ఈ విధంగా పెంచాలనుకుంటే మాత్రం డెఫినెట్గా మీరైతే మాత్రం ఈ విధంగా గ్రోత్ చేయాలనుకుంటే మాత్రం డెఫినెట్గా 3 years above అయిన డ్రాగన్ తోటలో నుంచి మంచి మొక్కలు అయితే మీరు తీసుకుని వచ్చి మీరు ఇలా డ్రమ్ముల్లోటైనా చిన్న చిన్న కుండీల్లోటైనా నాటండి. అది బాగా గ్రోత్ అయిన తర్వాత ఇలాంటి డ్రమ్ములు నాటుకోండి. లేదు మాకు ప్లేస్ ఉంది అనుకుంటే కింద కూడా నేల ప్లేస్లో నాటుకోవచ్చు. పెరట్లో అయినా ఎక్కడైనా ప్లేస్ ఉండి సన్లైట్ అయితే ఎక్కువ తగలాలి. వాటర్ అయితే 3 డేస్కి ఒకసారి ఇవ్వాలండి. రోజు వాటర్ అయితే ఇవ్వకూడదు. ఆ వాటర్ కూడాను మనకి 3 డేస్కి ఒకసారి తక్కువ వాటరు తక్కువ మోతాదులో ఇచ్చినప్పుడే డ్రాగన్ అయితే బాగా గ్రోత్ అవుతుంది. నేను పక్క పక్కనే 2 టబ్బులు అయితే పెట్టడం జరిగింది. ఫిల్లర్కి ఫిల్లర్కి, టబ్కి టబ్బుకి ఇలా తేడాలో పెట్టాము. ఈ ఫిల్లర్ దగ్గర ఈ టబ్బు పెట్టాము, ఆ ఫిల్లర్ దగ్గర ఆ టబ్బు పెట్టాము. చూడండి ఏ విధంగా గ్రోత్ వచ్చిందో. జస్ట్ 8 months అవుతుందంటే మీరు నమ్మలేరు. ఎవరైనా సరే ఇంత గ్రోత్ అవుతుందంటే నమ్మరు. రియల్గా చెప్తున్నామండి. మేము 1 year ఏందంటే 1 year అయ్యిందనే చెప్తాము. ఇంకా చాలా అంటే చాలా బెటర్ అని చెప్పచ్చు. ఇది మంచి గ్రోత్ అయితే అయిందండి. 8 months అవుతుంది. మేము అక్టోబర్లో ఈ డ్రాగన్ అయితే మేము పెట్టడం జరిగింది. ఇప్పుడైతే ఇంకా ఆల్రెడీ జూన్ వచ్చిందనమాట. ఇంకా అక్టోబర్ వస్తేనే దీనికి 1 year complete అవుతుంది. అప్పుడే ఇంత బాగా అయితే కాపు అయితే రావడం జరిగిందండి. చూసారా మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో చూడండి. చాలా మంచి స్ట్రాంగ్గా ఉన్నాయండి. బాగా హెల్తీగా కూడా ఉంది. సమ్మర్లో కూడా దీని కలర్ కొంచెం కూడా పోలేదండి. చాలా ఎక్కువ మందివి సమ్మర్లో కలర్ పోతూ ఉంటాయి కదా, మాది కలర్ కూడా పోలేదు. చాలా బాగా అయితే డ్రాగన్ అయితే ఉందండి. చాలా మంచిగా ఉన్నాయని చెప్పొచ్చు. ఫ్లవర్ కూడా చాలా బాగా ఇచ్చాడు చూడండి, ఎంత బాగున్నాయి ఫ్లవర్, సూపర్ కదా, వెరీ వెరీ బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు. చాలా బాగున్నాయండి. మీలో ఎవరికైనా సరే ఈ విధంగా డ్రాగను పైన టెర్రస్ పైన పెట్టుకోవచ్చు, పెరట్లో అయినా పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టినా సరే దీనికి సన్లైట్ అయితే తగలాలండి. వాటర్ కూడా తక్కువ మోతాదులో ఇచ్చుకొని మంచిగా డెవలప్మెంట్ చేసుకుంటే మాత్రం బాగా గ్రోత్ అయ్యి మీకు ఇప్పుడైతే మేము 8 months అవుతుంది ఈ విధంగా ఉంది. అది వచ్చి 10-15 కాయల వరకు తీసాం మేము ఆల్రెడీ. మళ్ళీ పూత అయితే వచ్చింది. మాకు 4 నెలల లాస్ట్ నుండి పూత స్టార్ట్ అయిపోయింది అనమాట. 5 నెలలు మేము 11 కాయలు అయితే తీసాం ఆల్రెడీ ఫ్రూట్స్ అయితే. ఇప్పుడైతే మళ్ళీ గ్రోత్ అవ్వడం స్టార్ట్ అయింది. చూడండి ఎంత బాగుందో.
చాలా బాగా ఫ్లవర్స్ వస్తున్నాయండి. అందుకనే మీరు ఎక్కడైనా సన్లైట్ ఉన్న ప్లేస్లోట ఈ మొక్కలు అయితే నాటుకోండి. ఈ మొక్కలు ఒకటి రెండే టబ్బులో నాటుతారు, కానీ మేము ఈ మొక్కలు అయితే చాలా మొక్కలు ఒక 10 మొక్కల వరకు అయితే మేము నాటామండి. నాటేటప్పుడు సెంటర్లోట కర్రలు అయితే ఇలా ఇచ్చాము, చూశారు కదా. అవి దానికి కట్టేసి అలా గ్రోత్ చేసామన్నమాట. అక్కడ వరకు వెళ్ళాక మన మోటార్ది కేబుల్ వైర్ లాంటిది అనమాట. అదైతే మేము చిన్న పైపు చుట్టూరు రోల్ చేసేసి అదైతే మేము పెట్టడం జరిగింది. దాని చుట్టూరు పైనుంచి అవి వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకొని మేము అంతా కట్టడం జరిగింది. ఆ పైన కట్టాం కదా, అలా చేసుకున్నాం అనమాట. అది కూడా సేమ్ అలానే చేసాము. అలా చేయడం వల్ల ఏంటంటే బాగా గ్రోత్ అవుతాయి మొక్కలైతే, బాగా వీల్స్ కూడా వస్తాయి. అలా వచ్చినప్పుడు మీకు బాగా డెవలప్మెంట్ అయితే అవుతుంది, ఇంకా బాగా ఫ్రూట్స్ అయితే రావడం అయితే జరుగుతుందండి. చూశారు కదా, టబ్బులు కూడా మేము వాటర్ ఎక్కువ ఉంచము. జీవామృతము అన్ని రకాలుగా మీరు అందులో 3 రోజులకి 4 రోజులకి మంచి మంచి ఫుడ్ కానీ దీనికి వేసినట్టు అయితే మాత్రం డెఫినెట్గా ఈ విధంగా గ్రోత్ అవుతుందండి. చాలా బాగుందని చెప్పొచ్చు. ఫ్లవర్ కూడా మీరు చూడొచ్చు కదా, ఎంత పెద్ద ఫ్లవర్ అయితే దేనికి రావు. బయట మీరు చాలా ఎక్కువ మంది డ్రాగన్ తోటలు చూసుంటారు, వాళ్ళకైతే ఈ విధంగా ఎంత స్ట్రాంగ్ అయితే ఉండవండి. ఒకటి చూడండి స్ట్రాంగ్ ఎంత విధంగా ఉన్నాయో, బాగా హెవీ స్ట్రాంగ్ అనమాట. ఇది ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనకి ఫ్రూట్స్ అనేవి అంత హెల్తీగా వస్తాయి అన్నమాట. అంత హెవీ ఫ్రూట్స్ అయితే రావడం జరుగుతుందండి. మరొక వీడియోతో ముందుకు వస్తాం. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాము. ఫ్రూట్స్ కూడా మీరు చూశారు కదా, ఎంత బాగా గ్రోత్ అయినా మొక్కలు అయితే మా దగ్గర ఉన్నాయి. డెఫినెట్గా మీరు ఈ విధంగా తయారు చేసుకోవాలనుకుంటే మంచి టబ్ అయినా లేదా టెర్రస్ పైన చిన్న చిన్న బకెట్లో అయినా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది. జీవామృతం మాత్రం తప్పనిసరిగా మీరు వేసుకోవాలి. ఈ విధంగా గ్రోత్ అవ్వాలంటే మీరు బాగా 3 డేస్కి 2 డేస్కి ఒకసారి మీరు మొక్కలు ఎలా ఉన్నాయో మీరు చూసుకొని మంచిగా డెవలప్మెంట్ చేసుకున్నట్టయితే ఈ విధంగా మొక్కలు తయారవుతాయి. మిస్ కావద్దు, మంచి ఫుడ్ అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు వైరల్ ఫీవరు, ప్లేట్లెట్స్ డౌన్కి అయితే ఈ డ్రాగన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. దాని గురించి కూడా మీకు వివరించి ఇంకో వీడియో పెడతాను. మరొక వీడియోతో ముందుకు వస్తాను. Thank you all of you. Bye bye అండి. మంచి వీడియో మిస్ కావద్దు. Thank you so much.